ప్రస్తుతం ఏ నగరంలో చూసినా క్యాబ్ సర్వీసులు అందుబాటులో ఉంటున్నాయి. ఏ సమయమైనా సరే ఒక్కసారి బుక్ చేస్తే నిమిషాల్లో కళ్ళ ముందుకు వచ్చేస్తూ ఉన్నాయి. ఇందులో rapido, uber, ola వంటి క్యాబ్ సర్వీసులకు విపరీతమైన డిమాండ్ పెరిగిపోయింది. అయితే ఈ సర్వీసులు క్షణాల్లోనే అందుబాటులో ఉన్నా కూడా కొన్నిసార్లు వాహనాలు అనేసరికి ఏదో ఒక సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. దారిలో వెళ్తుంటే పెట్రోల్ లేక బండి ఆగిపోవడం, బ్రేకులు ఫెయిల్ అవ్వడం, టైర్ పంచర్ కావడం వంటి ఘటనలు తరచుగా చూస్తూనే ఉన్నాం. ఇలాంటి ఘటనలు జరిగిన సమయంలో కస్టమర్లు లేదా ప్రయాణికులు తీవ్ర ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. ఇటీవల ఓ చోట క్యాబ్ టైర్ పంచర్ కావడంతో మధ్యలో నిలిపివేశాడని ఓ మహిళ అతడితో గొడవకు దిగింది. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట తెగ viral అయిన విషయం తెలిసిందే. తాజాగా అటువంటి తరహాలోనే ఓ వీడియో నెట్టింట మరోసారి దర్శనమిచ్చింది. ఓ customer తన గమ్యానికి చేరుకునేందుకు rapido బైక్ బుక్ చేసుకున్నాడు. ఈ తరుణంలో customer వద్దకు వెళ్ళగానే పెట్రోల్ అయిపోయిందని తెలిసింది. దీంతో customer కు ఈ విషయం చెప్పగా బైక్ ఎక్కి అలాగే కూర్చున్నాడు. పెట్రోల్ అయిపోయిన విషయం చెప్పినా కూడా ప్రయాణికుడు బైక్ దిగకపోవడంతో ఏం చేయలేక rapido driver బండిపైన వ్యక్తిని అలాగే కూర్చోబెట్టుకుని తీసుకుంటూ వెళ్లాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట viral అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు.